Gautam Tinnanuri దర్శకత్వంలో రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ హీరోగా చేస్తున్న సినిమా VD12. ఈ చిత్రంను Fortune 4 cinema, Sithara entertainment banner కలిసి సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. ఇందులో విజయ్ పోలీస్ అధికారి పాత్రలో కనిపించనున్నారు. VD12 నుంచి ఇటీవల విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ అభిమానుల్లో అంచనాలు పెంచింది. తాజాగా ఈ సినిమా గురించి నిర్మాత నాగవంశి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. VD12ను రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్నట్లు తెలిపారు. నాగవంశి మాట్లాడుతూ, విజయ్ దేవరకొండ సినిమా విషయంలో నేను రిస్క్ తీసుకోవడం లేదు. రెండు పార్ట్లకు సంబంధించి మంచి కంటెంట్ మా వద్ద ఉంది. మొదటి భాగం ఫలితం ఆధారంగా రెండో భాగం తెరకెక్కిస్తాం. గౌతమ్ తిన్ననూరి కథను అద్భుతంగా తీర్చిదిద్దారు. సూపర్ హిట్ అవుతుందనే నమ్మకం మాకు ఉంది. విజయ్ బాగా కష్టపడుతున్నాడు. అతడి శ్రమకు తగ్గ ఫలితం వస్తుందని అన్నారు. యాక్షన్ డ్రామాగా VD12 రూపొందుతుంది. ఇందులో విజయ్ కు జోడీగా భాగ్యశ్రీ బోర్సే నటిస్తున్నారు. ఈ సినిమాకు అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. ఇందులో హీరో సత్యదేవ్ కీలక పాత్రలో కనిపించనున్నారని సమాచారం. ప్రస్తుతం శ్రీలంకలో చిత్రీకరణ శరవేగంగా జరుగుతుంది. ఇప్పటికే 60 నుంచి 70% షూటింగ్ పూర్తయింది. వచ్చే ఏడాది మార్చి 28న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.